ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ పదకొండవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. హెబ్రీలకు వ్రాసిన లేఖ ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం. అబ్రహాముకి దీర్ఘకాల విషమ పరీక్షలు వచ్చాయి. కానీ అతనికి దక్కిన ప్రతిఫలం అతి శ్రేష్టమైనది. తన వాగ్దాన నెరవేర్పును ఆలస్యం చేయడం ద్వారా దేవుడు అతన్ని శోధించాడు. సైతాను అతన్ని శోధించాడు. మనుష్యుల అసూయ, అపనమ్మకం, ప్రతిఘటనల ద్వారా అతన్ని శోధించారు. శారా తన ముభావంతో శోధించింది. అన్నిటినీ ఓపికతో అతడు సహించాడు. దేవుని శక్తిని, విశ్వాస్యతను, జ్ఞానాన్ని అతడు తప్పు పట్టలేదు. ఆయన ప్రేమను శంకించలేదు. ఆయన ఊహాతీతమైన జ్ఞానానికి అబ్రహాము తలవంచాడు. ఆలస్యమవుతున్నప్పటికీ మౌనంగా ఉన్నాడు. దేవుని సమయం వచ్చేదాకా కనిపెట్టాడు. అలా సహనంతో ఉన్నందువలనే వాగ్దాన ఫలం పొందాడు. దేవుని వాగ్దానాలు నెరవేరకుండా ఉండవు. ఓపికతో కనిపెట్టిన వాళ్ళు ఎన్నటికీ నిరాశ చెందరు. నమ్మకంతో ఎదురు చూసిన వాళ్ళు ఫలితం పొందుతారు. అబ్రహాము ప్రవర్తన మనలోని తొందరపాటును, సణుగుకునే గుణాన్ని గద్దిస్తూ ఉంది. ఓపికను, దేవుని చిత్తానికి, ఆయన మార్గాలకు లోబడే మనసును ప్రోత్సహిస్తూ ఉంది. గుర్తుంచుకోండి, అబ్రహాము శోధింపబడ్డాడు. అతడు ఓపికతో సహించాడు. వాగ్దాన ఫలాన్ని పొందాడు, తృప్తి చెందాడు. అతని ఉదాహరణను అనుసరించండి. అదే ఆశీర్వాదాలను మీరు పొందుతారు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.